ఎట్లుంది రేవంత్ రెడ్డి పాలన?
రేవంత్ రెడ్డి పాలన ఏం బాగలేదు. ఆయన వచ్చిన కాడ నుండి మాకేం మంచిగా జరుగుతలేదమ్మా. నువ్వేమన్నాను మాకేమి ఇది అదే అదే ఆయన వచ్చిన నుండి అయితే మాకేం మంచిగా లేదు, ఏం లేదు.
నేనేమన్నా, నువ్వు నీ ఇష్టం ఉన్నది చెప్పుకో.
కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండి ఇంకా.
అప్పుడెట్లా బాగుండే, ఇప్పుడు ఎట్లా బాగలేదు?
మళ్ళీ నేను ఏం చేస్తుండమ్మా? వచ్చే ఎవరిదే మన గరిబోళ్ళని ఏమన్నా ఆదుకుంటుండా ఏమన్నా? ఏది లేదు. ఇల్లు ఇస్తా అన్నాడు, ఏం చేస్తలేడు.
నేను అన్ని చేస్తున్నా అంటుండుగా.
మాకు ఇల్లు ఇస్తా అన్నాడు, డబల్ బెడ్రూమ్ అది ఇస్తలేడు. గ్యాస్ సిలిండర్ లేదు. ఇల్లు ఇస్తా అన్నాడు, అది కూడా లేదు. కిరాయిలు కట్టకుండా బతుకుతున్నాము ఈడ, తెలుసా?
ఇల్లు ఇస్తున్నా, 500 గ్యాస్ బుడ్డి ఇస్తున్నా అంటుండుగా.
ఏది లేదు. అది గ్యాస్ బుడ్డి లేదు, ఏ బుడ్డి లేదు.
ఇంకే బుడ్డి కావాలి?
ఇల్లు కూడా లేదు. అదే ఇంకంతే.
ఇల్లు అప్లికేషన్లు పెట్టుకోమనేగా
ఇల్లు కూడా లేదు. పెట్టినాం కానీ ఇంకేం రాలేదు. అట్లా
ఇచ్చుకుంటా పోతున్నాం అంటుండుగా అమ్మ.
వాడు ఎవరికి ఇస్తుండో, ఉన్నోనికే ఇస్తున్నారు, లేని వాళ్ళకి ఏది ఇస్తలేరు.
ఈ 6 గ్యారంటీలు అమలైనయా మీకైతే?
ఏం కాలే కాలే కాలే, అవి ఏది కాలేదు.
500 గ్యాస్ బుడ్డి, 4000 పింఛను, అంతేనా?
అంతే.
మరి 5కి 5 అమలు చేసిన ఫ్రీ బస్ పెట్టిండంట కదా.
ఫ్రీ బస్ పెట్టిండు కానీ అందులో మేము రాము పోము, తెలుసా? అది అంతే.
అంతేనా? కరెంటు మంచిగా ఉంటుందా?
కరెంట్ ఫ్రీ కరెంటే, అదొక్కటే వస్తుంది, అదొక్కటే ఇది ఉంది.
వస్తుందా? 200 యూనిట్లు వస్తుందా? వచ్చేటి వచ్చిన ఏం చెప్పాలో, రాని రావాలి చెప్పాలి.
అది అదొక్కటే వస్తుంది. ఉన్నది చెప్పాలా, లేనిది ఎందుకు మనం చెప్పాలా? అది అంతే.
ఈ అప్పు కుడతలేదు నాకు, ఆగం అవుతున్నాయి.
ఓకే. అప్పులు ఈయన ఏం పుడతలేవు. మేము ఫైనాన్స్ తెచ్చుకొని దందాలు చేసుకుంటున్నాం, తెలుసా?
ఆయన కుడతలేవట కదా అప్పులు, రాష్ట్రం ఆగమైతుంది అంటుండు.
ఆయన పుట్టకపోతే మేమేం చేస్తాము? మేమేం చేస్తాము? ఆయన చేసుకొని మా మీద అంటే అవుతుందా? కాదు. అసలు ఆయన వచ్చిన నుండి అసలు ఏం బాగలేదు. మీరు ఏమని అనుకోండి.
ఎట్లుంది కాంగ్రెస్ పాలన, ఎట్లుంది అంటుండ్రు?
బాగాలేదమ్మా, మంచిగా లేదు. రాదు ఇయ్యాల 25 రూపాయలు ఇయ్యాల. 500 రూపాయలు గ్యాస్ ఇస్తా అన్నాడు, గ్యాస్ లేదు. మేము 5 సార్లు అది సో ఇల్లు కోసం అప్లై చేసినాము, అదే ఇల్లు కిరాయి కడుతున్నాము. పిల్లల ఫీజులు కట్టలేక ఇబ్బంది ఇబ్బంది అవుతుంది.
మంచిగా లేదని ఎందుకు అంటున్నావు?
500 గ్యాస్ ఇస్తా అన్నాడు, అది లేదు, వస్తలేదు గ్యాసు.
వస్తలేదా మీ దాకా గ్యాస్?
మళ్ళీ ఒక కరెంటు బిల్లు ఒకటి మంచిగా ఉంది అంతే, 200 యూనిట్లు చేస్తా అన్నాడా, అదొకటే.
వస్తుందా?
ఒక
ఈ సన్న బియ్యం ఇచ్చిరేట మంచిగా ఉన్నాయా అక్క?
దానిలో కూడా నూకలే ఉన్నాయమ్మా, మొత్తం నూకలే, సన్న బియ్యంలో మొత్తం నూకలే.
అంటే లేనోళ్ళు 4 పూటలు మంచిగా తినేటట్టు.
4 సార్లు అప్లై చేసిన మేడం నేను సొంత ఇల్లు కోసము. అది ఉన్నోళ్ళకే ఇస్తున్నారు కానీ గరీబ్ దానికి నాకు మాత్రం ఇస్తలేరు. పిల్లల ఫీజులు, ఇల్లు కిరాయిలు, రెంట్ కట్టలేక నేను చచ్చిపోతున్నా. ఇది పొద్దుగాల వచ్చి రాత్రి 10 గంటల దాకా చేసినా కానీ నాకు 300-400 జీతం ఇస్తారు. ఇచ్చినా కానీ నా ఖర్చు ఆ ఇల్లు కిరాయికే అయిపోతుంది. గరీబోళ్ళకి ఇయ్యాలి కదమ్మా మరి. మేము ఎట్లా బతకాలో చెప్పు. ఉన్నోళ్ళకి ఇస్తున్నారు, లేని వాళ్ళకి ఇస్తనే లేరు.
మేము అంత మంచిగా చేస్తున్నాం అంటుండ్రు కదమ్మా, మేము అంత మంచిగా చేస్తున్నాం అంటుండ్రు కదా.
అమ్మా ఏ మంచి చేస్తుండ్రమ్మా చెప్పు.
Free bus.
Free bus అంటే మా ఇల్లు ఇక్కడ ఉండదు, ఊరోళ్ళకు ఫ్రీ బస్సు. పింఛను పెంచుతా అన్నారు, పింఛను పెంచలేదు.